పేద ప్రజలని దోచుకోవడం కోసం ఆదానితో ఒప్పందం చేసుకొని మరి స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం ఈ రాష్ట్రంలో ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే వ్యాపార సంస్థలకు మరి ఆఫీసులకు కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం పూర్తయింది. అనంతరం మరి ఇళ్లకు కూడా బిగించాలని చెప్పి ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మరి పేద ప్రజలు కరెంటు విద్యుత్ శక్తికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఇది సెల్ ఫోన్లో ఏ విధంగా అయితే రీఛార్జీ చేయించుకుంటామో అదే విధంగా రీఛార్జీ చేయించుకుంటేనే మరి కరెంటు ఇళ్లల్లో ఉంటుంది. అర్ధరాత్రప్పుడు రీఛార్జీ అయిపోయింది అనుకోండి, అంతటితో కరెంటు ఆగిపోతుంది. మళ్ళీ రేపు ఉదయం రీఛార్జ్ చేసుకుంటేనే మరి కరెంటు మరలా వస్తుంది. ఇటువంటి పరిస్థితులు మరి గతంలో పేద ప్రజల్ని ఉద్ధరించడం కోసం పేద ప్రజలకు అనేకమైన మరి సంక్షేమ పథకాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పి అధికారంలోకి వస్తున్న ఈ ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు, కాంట్రాక్టర్లకు భారతదేశాన్ని తాకట్టు పెట్టడం కోసం ఈ రకమైన పద్ధతుల్లో మరి విద్యుత్తును ప్రైవేటీకరణ చేయడం కోసం మరి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో మరి విభజన ఒప్పందాన్ని అమలు చేయకపోగా విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటు చేయడం కోసం, పోలవరం ప్రాజెక్టును ప్రైవేటీకరణ చేయడం కోసం ఈ విధంగా ప్రయత్నం చేస్తూనే అందులో భాగంగానే మరి విజయవాడలో ఉన్న ఆర్టీసీ స్థలం నాలుగు ఎకరాల పదిహేను సెంట్లు మరి నడిబొడ్డులో ఉన్న ఈ స్థలాన్ని కూడా మరి లూలు కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకు ధారాదత్తం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది.
చెప్పండి.
అదేవిధంగా మరి పదమూడు ఎకరాల డెబ్బై సెంట్లు విశాఖపట్నంలో ఉన్న మరి విశాఖ స్థలాన్ని కూడా మరి ధారాదత్తం చేయడం, ప్రైవేటు వాళ్లకు ధారాదత్తం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది.
ఏమైంది? ఒక్క నిమిషం ఆపు. ఏమిది అంత అర్జెంట్ ఆగవా ఏంది? ఇన్నిసార్లు ఫోన్ చేస్తావు కాదండి, ఇన్నిసార్లు ఫోన్ చేస్తావు, ఎవరు బయటకు
అందులో భాగంగానే భారతదేశంలో మరి పూర్తిగా ఉన్న విద్యుత్ శక్తి వ్యవస్థను ప్రైవేటీకరణం చేయడం కోసం ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు మరి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం వేయడం జరిగింది. అంతేకాకుండా మరి దాదాపుగా రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు మరి అందరి జనాల దగ్గర వసూలు చేయడం జరుగుతుంది. మరి ఈనాడు రెండు వేల ఇరవై ఐదు కూడా ఈ సర్ఛార్జీలు అనేక రకమైన అదనపు ఛార్జీలు వేసి ప్రజల నడ్డి విరచడం కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి అధికారంలో రాకుండా ప్రతిపక్షంలో ఉన్న ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పిందండి? స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీరు పగలగొట్టండి, మేమే అధికారంలోకి వచ్చేది, కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగించవద్దు, అదనపు ఛార్జీలు మొత్తం రద్దు చేస్తామని చెప్పిన మరి ఈ కూటమి నాయకులు మరి ఈనాడు మళ్ళా అదే మీటర్లను బిగిస్తుంటూ ఉంటే వాటిని ప్రోత్సహిస్తుంది తప్ప మరి బిగించవద్దని చెప్పి మరి ఆపే పరిస్థితి ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలి. ఆ తలగో తల పగలగొట్టుకోవడానికి ఏ రాయి అయినా ఒకటే అన్నట్టుగా అటు జగనైన ప్రభుత్వం కానీ ఇటు వై కూటమి ప్రభుత్వం కానీ ఏదైనా ప్రజల్ని దోచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాయి తప్ప ప్రజా సంక్షేమం కోసం ఏ ప్రభుత్వం కూడా పనిచేయట్లేదు. అందుకోసం సోదరులారా, మీరందరూ ఆలోచించండి. ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనివల్ల అనేకమైన ఇబ్బందులు పడతారు. ఏదో వామపక్షాలు చెబుతున్నారులే, వీళ్ళేదో చెప్తారులే అనే పద్ధతుల్లో కాకుండా ఒకసారి మీరు కూడా వీటి గురించి ఆలోచించాలి. కరెంటు బిల్లులు ఒకసారి చూసుకోండి. నాలుగు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు వస్తే రెండు వందల రూపాయలు కాల్చుకున్న బిల్లు అయితే రెండు వందల యాభై రూపాయలు మరి రకరకాలైన అదనపు ఛార్జీలతోటి మనం బాధపడే పరిస్థితి ఈనాడు మనం చూస్తూ కరెంటు బిల్లులు కట్టుకుంటూ ఉన్నాం. కాబట్టి దాదాపుగా నెల రోజుల నుండి రాష్ట్రంలో మరి వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అనేకమైన పద్ధతుల్లో దశల వారీగా అనేకమైన పోరాటాలు చేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ పాంప్లెట్లు పంచుతూ వీధి వీధికి ఇండ్ల ఇండ్లకు తిరిగి ఈ రకంగా జనాలకు చెప్పి చైతన్యవంతం చేస్తున్నాము. అందులో భాగంగానే మన పల్నాడు జిల్లా నరసరావుపేటలో కూడా ఈ కార్యాలయం వద్ద వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల వద్ద ఈ పట్టణంలో మరి రకరకాలైన మరి ప్రచారాల ద్వారా జనాల్ని చైతన్యవంతం చేసి ఈ రోజు ఐదో తారీఖున మరి విద్యుత్ శక్తి కార్యాలయం వద్ద ధర్నా చేసి మెమోరాండం ఇవ్వడానికి, ప్రజలను చైతన్యవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కాబట్టి ప్రజలు ఆలోచించి పూర్తిగా.